అట్లాగే నాకు కూడా ఇవ్వచ్చు కదా, ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇతనికి ఎంపీ ఇచ్చారా, అట్లాగే నాకు కూడా ఇవ్వచ్చు కదా అంటే ఈవిడ అట్లా ఆగే రకంగా జగన్మోహన్ రెడ్డి ఎంపీకి గెలిచిన ఎప్పుడు సపరేట్ గ్రూప్ పెట్టుకుని లేకపోతే ఆ పని చేయి ఈ పని చేయి అని నాన్న మీద ఒత్తిడి తెచ్చినటువంటి సందర్భం ఏం లేదు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి కూడా అట్లాంటి చనువు లేదు,
హ్మ్.
ఎవరి రాజకీయం వాళ్ళదే అన్నట్టు నడిచింది.
హ్మ్.
అయితే షర్మిల అట్లా కాదు, ముందుగానే అసలు ఏ పదవి లేకముందే వీళ్ళకి ఈ పని చేసి పెట్టు వీళ్ళకి ఈ పని చేసి అని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయానికి ప్రెషర్ చేయడం ప్రారంభించింది.
హ్మ్.
అట్లాంటి చేయడం బిగిన్ చేస్తే నాలుగు ఇళ్ళు తెరిస్తే నాలుగు ద్వారాలు తెరిస్తే ఇక మొత్తం అవినీతి ఆరోపణలు కూరుకుపోయి ఒక కర్ణాటకలో దేవగౌడ వాళ్ళ బతుకులాగా అయిపోతుంది. లేకపోతే కనుక ఏది పంజాబ్లో అకాలీదళ్ పార్టీ లాగా తయారైపోతుంది.
అవును.
అది jagan కి ఇష్టం లేదు, నాలుగైదు ద్వారాలు ఎప్పుడు ఉండకూడదు అన్నటువంటి తన యాటిట్యూడ్.
హ్మ్. అవును.
కాబట్టి చెల్లికి ఆ విషయంలో తోడు నిలబడలేదు.
హ్మ్.
దాంతో ఈ అమ్మాయికి ఏంటి ఆ కక్ష ఆ కసి ఉంది.
హ్మ్.
నా నేను ఎందుకంటే పాదయాత్ర చేసినప్పుడు జనం వచ్చినటువంటి ఆదరణ చూసినప్పుడు అది ఫీల్ అయింది.
హ్మ్.
తెలంగాణలో వచ్చేటప్పుడు ఆదరణ రాకపోవడం, డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ఏం కాకపోవడంతో ఒక డిప్రెషన్. ఆ డిప్రెషన్ నుంచి క్యాష్ చేసుకోవాలి, నీకు ఆంధ్రాలోనైతే బాగా లైఫ్ వస్తుందని దాన్ని ఏమంటారు కౌన్సిలింగ్ చేసేటటువంటి రాధాకృష్ణ, తోడు నిలబడేటటువంటి చంద్రబాబు నాయుడు, ఈ మొత్తం మీద కలిసి నడుస్తున్నటువంటిది షర్మిల ఎపిసోడ్.
హ్మ్. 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 ఒక రకంగా ముందే వ్యూహమా ఇదంతా? ఆహ్, షర్మిల గారు తెలంగాణ వెళ్లి అక్కడ సక్సెస్ అవ్వకపోతే ఇక్కడికి రావాలి డైరెక్ట్‌గా రాకుండా అనేది. లేదు అక్కడ అవ్వలేదు కాబట్టి అనుకోకుండా ఏపీలో ఎంట్రీ ఇవ్వాల్సొచ్చిందనుకోవాలా?
ఆమె వ్యూహం కాదు, నేను చెప్పాను కదా వీళ్ళ వ్యూహం.
హ్మ్. హ్మ్.